ఇప్పటి వరకు సేకరించిన కాశీ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి ఆరు ఇంటిపేర్లు, కురువ పన్నెండు ఇంటిపేర్లు, మహేంద్ర రెండు ఇంటిపేర్లు, శెట్టిబలిజ మూడు ఇంటిపేర్లు, కాపు రెండు ఇంటిపేర్లు, వెలమ ఒకటి ఇంటిపేరు, దేవాంగ ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన కాశీ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇంటిపేరు ఆలపాకంరెడ్డి రెడ్డి కాశీ గోత్రం. ఇంటిపేరు ఆవుల కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు కరివెల్లి మహేంద్ర కాశీ గోత్రం. ఇంటిపేరు కాయవేరు మహేంద్ర కాశీ గోత్రం. ఇంటిపేరు కొంగిని కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు కొంగీస కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు కొండ శెట్టిబలిజ కాశీ గోత్రం. ఇంటిపేరు కోటి కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు కోనేపల్లి రెడ్డి కాశీ గోత్రం. ఇంటిపేరు కౌడికి కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు గద్వాల కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు చెన్నంశెట్టి కాపు కాశీ గోత్రం. ఇంటిపేరు చెలిమి కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు జంపాల కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు డిండి కాపు కాశీ గోత్రం. ఇంటిపేరు డొక్క కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు తనగొండ కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు దుబ్బర కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు పాతూరు రెడ్డి కాశీ గోత్రం. ఇంటిపేరు భీమ రెడ్డి కాశీ గోత్రం. ఇంటిపేరు భీమ రెడ్డి కాశీ గోత్రం. ఇంటిపేరు మర్రాపు వెలమ కాశీ గోత్రం. ఇంటిపేరు మాడిశెట్టి దేవాంగ కాశీ గోత్రం. ఇంటిపేరు ఎడవల కురువ కాశీ గోత్రం. ఇంటిపేరు రీసు శెట్టిబలిజ కాశీ గోత్రం. ఇంటిపేరు సగబాల రెడ్డి కాశీ గోత్రం. ఇంటిపేరు సారిపల్లి శెట్టిబలిజ కాశీ గోత్రం.